మొదటి విడత ఎన్నికల సమయం దగ్గర పడడంతో సర్పంచ్ అభ్యర్థులు ఎన్నికల్లో గెలవడానికి, ఓటర్లను ఆకర్షించడానికి వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ పట్టణంలో ప్రచార జోరు పెంచిన సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తుతో ఆది వనితా వేణుగోపాల్ కాడెద్దుల రథంతో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ప్రజల మద్దతుతో వనితా వేణుగోపాల్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. గతంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా పనిచేసిన సమయంలో గ్రామ సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వారు గుర్తు చేశారు. ప్రచారంలో భాగంగా దౌలతాబాద్ గ్రామంలో మొదటిసారిగా కాడెద్దుల ప్రచార రథాన్ని ఉపయోగించడం గ్రామస్తుల దృష్టిని మరింత ఆకర్షించింది.
ఉన్న దౌలతాబాద్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్న ఆది వనిత వేణుగోపాల్ గారు గతంలో కూడా అభివృద్ధి చేసిన, నేను కూడా ఇప్పుడు ఇంకా చేయడానికి బాగా ఉన్నా. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్, మళ్ళీ ఒకటి డిగ్రీ కాలేజ్ చేసి, రామదాస్ చెరువు కూడా మినీ ట్యాంక్ బండ్ చేస్తా, మళ్ళీ కళ్యాణ మండపం పీటీడీ కూడా ఓపెన్ చేపిస్తా, అన్ని విధాలు అభివృద్ధి చేసి క్రీడా మైదాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో 24 గంటల నుండి సేవ చేస్తా. నేను పొద్దున్న లేచి ప్రజల్లోనే ఉంటా. ప్రజలు చేస్తే కోరుకొని నాకు ధ్యేయం, నేను సంపాదించుకోలేదు. డబ్బులు ఇచ్చింటే తీసుకోండి, ఓటు మాత్రం నాకే. నేను ప్రజాసేవ చేస్తాను కాబట్టి ఎవరు ప్రజలు ఉంటే వాళ్ళకి వేయరు. విచ్చలవిడిగా డబ్బులు వస్తున్నారు వాళ్ళు. మనమైతే వంచము, మనం ఫ్రీగా ఓటేస్తే సేవ చేస్తాం, లేకుంటే లేదు. మానవత్వంతో ఓటేయండి. నేను ప్రతి ఎవరికి ఆపద ఉన్న హాస్పిటల్లో పని నేనే తిరిగి చేస్తాను. రెండో నంబర్ గుర్తు కత్తెర గుర్తుంది, దాన్ని ఓటేసి ఆశీర్వదించాలని కోరుతున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారము. నేను సర్పంచ్ అభ్యర్థిని. మాది రెండో నంబర్ కత్తెర గుర్తు. అందరూ మాకు ఓటేసి గెలిపించండి. కాలేజీ, గవర్నమెంట్ హాస్పిటల్, స్ట్రీట్ లైట్లు, రామదాస్ చెరువు అన్ని అభివృద్ధి చేస్తాము.
అన్ని అభివృద్ధి చేస్తాం.
ఇక్కడ డిగ్రీ కాలేజ్ చేపిస్తాము. కాలేజ్ లేక కూడా అందరూ వేరే ఊరికి వెళ్ళడం జరుగుతుంది.
ఇబ్బంది అవుతుంది.
మాకు ఓటేసి గెలిపిస్తే మేము అభివృద్ధి చేస్తాము, కాలేజీని తెప్పిస్తాము.
సరే.